صلى الله على محمد صلى الله عليه وسلم.
మనము ప్రతి పనికి లెక్కలు చూసుకుని చేస్తాం. దీని పనికి లాభం వస్తుందా నష్టం వస్తుందా మేము దానికోసం లెక్కలు చూడకుండా చేసేస్తాం. ఒక్కరోజు మన వ్యాపారంలో నష్టం వస్తే అందరు కలిసి ఫికర్ చేస్తాం, అందరు కలిసి బాధపడతాం. లేకిన్ దీని పనిలో ఎంత పెద్ద నష్టం వచ్చినా, దీని పని ఎంత వదిలేసినా, దీని పని చేయకున్నా కానీ మాకు బాధ అనేది కలగడం లేదు. ఎందుకంటే మనము లాభ నష్టాలు దీని పనిలో లాభ నష్టాలు మేము చూసుకోకుండా పోతున్నాం. దీని పని చేసే వాళ్ళకు రెండు మాటలపై ఆసక్తి చూపాలి. చాలా ఉన్నాయి, కనీసం రెండన్నా మీరు చూసుకోవాలి. మొట్టమొదటిది, మేము పని చేస్తున్నాం కదా, మా యొక్క యకీన్, మా యొక్క విశ్వాసం అల్లా మీద, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాటలపైన మాకు విశ్వాసం అనేది వస్తుందా పోతుందా, పెరుగుతుందా తగ్గుతుందా, ఇది చూసుకోవాలి. చూసుకుంటారా ఇన్షాల్లా? చూసుకుంటారా మీరు? పెరిగే ఎలా పెరుగుతుంది? పెరుగుతుంది అని ఎలా తెలుస్తుంది? మన 3 రోజుల నెలకు కుంటుపోకుండా, సంవత్సరానికి 4 నెలలు కనీసం 40 రోజులన్నా కుంటుపోకుండా, అదేవిధంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ములాఖాతులు, అదేవిధంగా వారానికి 2 సార్లు వారు ఉమూమి గష్టులు. దీని పనిలో మేము పెరుగుతూ పెరుగుతూ పోవాలా. లెక్కలు చూసుకుంటూ మేము తరుగుతున్నామా పెరుగుతున్నామా పెంచుకుంటూ పోవాలా. మా యొక్క యకీన్ విశ్వాసంతో పాటు మనం దీని పనిలో కూడా పెరిగిపోతాం. చూసుకుంటారా ఇన్షాల్లా? రెండవది ఏమంటే మా యొక్క అఖ్లాక్ కూడా పెంచుకోవాలి. రెండవది యకీన్ కూడా పెరగాల. రెండవది ఏముంది? అఖ్లాక్ కూడా పెరగాలి.
అఖ్లాక్ కూడా పెరగాలి. మనకేముంది, నమాజ్ చదువుతున్నాం, దీని పని కూడా చేస్తున్నాం, అప్పులు ఎగ్గొడుతున్నాం. నమాజ్ చదువుతున్నాం, దీని పని కూడా చేస్తున్నాం. ఇంట్లో ఆమె ఉంటారు చూడు, ఏం పేరు, కొడుకు భార్యకి ఏమంటారు, కోడలకు సతాయిస్తున్నాం. కోడలికి ఏం చేస్తున్నాం, ఆమె మనిషే కాదు, పని మనిషి కంటే ఏం రాత్రి మగులు చేస్తూనే ఉండాలి. అఖ్లాక్ అనేటివి నశించిపోతున్నాయి. దీని పని చేస్తూ చేస్తూ మనం లెక్కలు చూసుకోవాలా, మా యొక్క అఖ్లాక్ పెరుగుతుందా తరుగుతుందా. కొందరు భార్యలకు హింసిస్తారు, కొందరు కోడళ్లకు హింసిస్తారు, కొందరు పడోసీలకు హింసిస్తారు, వాళ్ళకి టెన్షన్ పెడతారు, కొందరు వ్యాపారంలో ధోకా ఇచ్చేస్తారు, తీసుకున్న డబ్బులు టైంకి ఇవ్వరు. అఖ్లాక్ అనేటివి చెడిపోతున్నాయి, అఖ్లాక్ అనేటివి చెడిపోతున్నాయి. దానిపై మేము కృషి చేయలేకపోతున్నాం. అఖ్లాక్ అనేటివి యకీన్ ఉంటేనే మేము సక్రమంగా ఆచరించగలిగేది. అఖ్లాక్ అనేటివి మాకు యకీన్ అనేది, యకీన్ ప్రభావంతోనే అఖ్లాక్ అనేటివి పెరుగుతాయి అన్నమాట. కానీ మనం అఖ్లాక్ను మేము విహీనం చేసేస్తున్నాం అన్నమాట. దాని పట్ల మనకు ఏం ఆసక్తి అనేది లేదు. అవి బాగు చేసుకోవాలా అనే ధ్యానం కూడా మనకు లేకపోయింది. झूठ బోల్నా బదఖ్లాకి, అసత్యం పలుకుట మంచి అఖ్లాక్ కావు, సద్బుద్ధిలో రాదవి. అబద్ధాలు కూడా పలుకుతున్నాం, వేరే వారికి ధోకా కూడా ఇస్తున్నాం, ఇంట్లో ఆడవాళ్లకు సతాయిస్తున్నాం, ఇంట్లో కోడలికి పని మనిషి కంటే హీనంగా చూస్తున్నాం.
బయట ఏమో సలాం అలైకుం భయ్, బాగుంది భయ్, వేరే వాళ్లకు చూసే వాళ్లకు ఎలా అనిపిస్తుంది, బాయ్ మంచి మనిషి అంటే ఈయనే. ఇంట్లో వాళ్లకు జంతువు కంటే ఈయన, ఇంట్లో వాళ్లకు జంతువు కంటే ఈయన. అవి ఎలా కుదుట పడతాయి? అవి ఎలా కుదుట పడతాయి? మన ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అఖ్లాక్ ఎలా ఉండేవి, వారి యొక్క ఆచరణలు, వారి యొక్క మంచి అలవాట్లు ఏ విధంగా ఉండేవి? ఒక ఆయమ్మ యహూదీ పొట్టేలి మాంసంలో విషం కలిపింది. పొట్టేలి మాంసంలో ఏం కలిపింది? విషం కలిపింది. హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు వచ్చి మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పారు, అయ్య ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు దీన్ని తినకండి, ఆర్ దీంట్లో జహర్ కలిసి ఉంది, విషం ఉంది దాంట్లో. ఆమెను పట్టుకుని తెచ్చిన, యా రసూలుల్లాహ్, ఈమెను ఏం చేయాలా? మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నేను ఈమెను మాఫ్ చేసేస్తున్నాను, ఆమెను వదిలేయండి. ఏం చేసేస్తున్నాను? మాఫ్ చేసేస్తున్నాను. ఎంత మంచి అఖ్లాక్, ఎంత మంచి అఖ్లాక్. ఉస్మాన్ బిన్ తలహా ఆయన దగ్గర కాబాకు బీగం చేతులు ఉండేవి ఆయన దగ్గర. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి జో కాబా లోపల వాకిలు తెరిచి లోపల నమాజ్ చదవడానికి బీగలు అడిగినాడు. తాళం చెవులు మీ దగ్గర ఉన్నాయి కదా, నేను నమాజ్ చదవాలి లోపల, నాకు తాళం చేతులు ఇవ్వు. మెట్ల పైన అతను పైన నిలబడి ఉన్నాడు. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొంచెం కింది మెట్టు మీద ఉన్నారు. ఇక్కడ రొమ్ము మీద చేయి పెట్టి వెనక్కి దొబ్బి, పో, నీలాంటి వాళ్ళకు లోపల జోయ నిషేధించబడింది, లోపలికి నీకు రానియం మేము. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పినారు తెలుసా? ఓ ఉస్మాన్ బిన్ తలా, ఒకరోజు ఇలాగ కూడా వస్తుంది, నువ్వు నిల్చున్న చోట నేనుంటాను, నేనున్న చోట నువ్వు ఉంటావు.
ఒకరోజు ఇలాంటిది వస్తుంది, నువ్వు ఉన్న చోట నేనుంటాను, నేనుండే చోట నువ్వు ఉంటావు. అలా చూసినా పో. ఫతా మక్కా అయిపోయిన తర్వాత మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాబలో మస్జిద్ హరాంలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ జో హై తెగాతింపులు చేసిన తర్వాత ఆర్ కాబా పైన ఉన్న విగ్రహాలను హజ్రత్ అలీ రదియల్లాహు అన్హు గారికి తన భుజాల మీద ఎక్కించుకొని ఆ విగ్రహాలన్నీ నశింపజేసి కాబా యొక్క ద్వారం దగ్గర నిలిచి కే తన సహాబీలతో ఆజ్ఞాపిస్తున్నారు కే పోండి ఉస్మాన్ బిన్ తల్హా దగ్గర నుంచి తాళం చెవులు తీసుకురండి, ఆర్ అతన్ని కూడా తీసుకురండి. ఎవరిని? అతన్ని కూడా తీసుకురండి. అల్లా మా అందరికీ ఇటువంటి మంచి అఖ్లాక్ ప్రసాదించుగాక. అప్పటికప్పుడు మేము తగ్గినామని అనిపిస్తుంటుంది. ఎవరైనా మాకు తిడితే, ఎవరైనా మాకు కొడితే, మేము వానికంటే రెండు ఒకే చెప్తే మేము పెరిగినామని అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పటికి కాదు, ఎప్పటికైనా కాదు. అల్లా కోసం మాఫ్ చేసిన వాడే చాలా గొప్పవాడు. అల్లా కోసం మాఫ్ చేసిన వాడే చాలా గొప్పవాడు. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తోలుకురమ్మని చెప్తే ఆయన మనసులో అనుకుని వస్తున్నాడు, ఆ రోజు నేను బీగాలు ఇవ్వలేకపోతున్నాను, ఇప్పుడు ఆ రాజ్యం అంతా వాళ్ళ చేతిలో వచ్చింది, ఇప్పుడు నా తల తీస్తారు, ఇంకా ఇంట్లో ఉన్న చంపుతారు, బయట ఉన్న చంపుతారు, ఇంకా పోదాం పదండి అని ఇంకా వచ్చినాడు అన్నమాట ఉస్మాన్ బిన్ తల్హా రదియల్లాహు అన్హు వారు. మన ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడైతే ఉస్మాన్ బిన్ తల్హా నుంచొని ఉన్నాడో అక్కడ నుంచొని ఉన్నాడు. ఆర్ ఉస్మాన్ బిన్ తల్హా చేతి నుంచి ఆ బీగం చేయి మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చేతిలోకి వచ్చింది. ఆర్ అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక బీగాలు జో హై ఆ తాళాన్ని ఓపెన్ చేసి ఆ బీగాల్ని తీసి ఆర్ తాళం తెరిచి ద్వారం తెరిచిన తర్వాత ఆ యొక్క బీగం చెవులు ఆ యొక్క తాళాలు ఆ జో అవి తీసుకొని ఏం చెప్తున్నారు? అయ్యే ఉస్మాన్ బిన్ తల్హా, ఈ బీగం చేతులు నీ దగ్గర ఉంటాయి, ఈ యొక్క తాళాలు తాళం చెవులు నీ దగ్గర ఉంటాయి, ఖియామత్ వరకు మీ యొక్క ఖాందాన్లో ఉంటాయి, మీ యొక్క వంశంలో ఉంటాయి. ఎవరైతే మీ వంశం నుంచి ఆర్ ఈ బీగాలు ఆర్ తాళం చెవులు తీసుకుంటే అతడు ఈ ఉమ్మత్కి ఆర్ సరి అయిన మనిషి కాదు, ఫాసిక్ అవుతాడు. నీకోసం ఈ వరం ఇస్తున్నా, తీసుకో. अरे उस्मान, आप ये चाबियां ले लो, अब ये तुम्हारे पास और तुम्हारे खानदान में रहेंगी क़यामत तक। अगर जो कोई इसको तुमसे लेगा या तुम्हारे खानदान से, यह उम्मत का फासिक आदमी होगा, यह उम्मत का फासिक आदमी। बाज़ रिवायत में उस्मान बिन तलहा पहले ही मुसलमान हुए थे रास्ते में, और बाज़ रिवायत के मुताबिक उस्मान बिन तलहा और जो है कि रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के सामने कलमे शहादत पढ़कर और ईमान में दाखिल, अशहदु अल्ला इलाहा इल्लल्लाह व अशहदु अन्ना मुहम्मद रसूल सल्लल्लाहु अलैहि वसल्लम। ఎంత హాని కలిగించిన వారైనా కానీ వారికి మాఫ్ చేసి, వారి కోసం దువా చేసి, ఆర్ వారి కోసం హిదాయత్ కోసం దువా చేసి, వారికి దావత్ ఇచ్చి కృషి చేసి జన్నత్కి తోలుకుపోవాలని మన ప్రవక్త యొక్క జో హై నియత్ అన్నమాట. మేము దీని పనిలో ఉన్నాం దీని పని చేసే వాళ్ళకు కూడా వేరే వాళ్ళతో నిష్ఠూరాలు ఉంటాయి. ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక మసీదులో వారి ఇద్దరు ముగ్గురాలకు మురికి కూడా నిష్ఠూరాలు ఉంటాయి. వాడి జమాత్లో వీడు పోడు, వీడి జమాత్లో వాడు పోడు. ఎందుకు పోయింటే వానింట నేను పోను. అఖ్లాక్ ఎట్లా బాగుపడతాయి? అఖ్లాక్ హమారే కైసే ఠీక్ హోంగే? అందుకని సోదరులారా, మనమందరం ఈ రెండు మాటల్లో మనం లెక్క చూసుకోవాలి. మేము దీని పని చేస్తున్నాం, ఏ మక్సద్ల కోసం చేస్తున్నాం? అందులో రెండు మక్సదులు నేను చెప్పినాను అనమాట. మొదటి మక్సద్ మా యొక్క యకీన్ పెరగాలి. యకీన్ పెరిగినట్లు మాకు ఎట్లా తెలుస్తుంది? మనం తకాజాలపై నడుస్తే మనం 3 రోజులు జో హై కే పొల్లు పోకుండా और जो మధ్యలో నాగా కాకుండా और जो है మధ్యలో సెలవు తీసుకోకుండా ప్రతి నెల ఆర్ ప్రతి సంవత్సరం ప్రతి వారం ప్రతిరోజు దీని పనులు మేము పెంచుకుంటూ పెరుగుతూ పోతే మన యకీన్ కూడా పెరుగుతుంది. రెండవది మన యొక్క అఖ్లాక్ కూడా పెరుగుతుంది.
మనం అఖ్లాక్ మా దగ్గర ఉన్నాయి అని ఎట్లా తెలుసుకోవాలా? జమాత్ పని మేము పెంచుకుంటూ పోతే చలో యకీన్లో తరక్కీ అవుతుంది అని అనుకున్నాం, కానీ అఖ్లాక్ పెరుగుతున్నాయి అని దీని యొక్క హిసాబ్, దీని యొక్క లెక్క మనం ఎట్లా చూసుకుంటాం? ఎట్లా చూసుకుంటాం? అది చూసుకోవాలంటే ఏం చేయాలా? మన యొక్క అఖ్లాక్ మంచిగా పెరుగుతున్నాయి అనుకుంటే మనలో తకబ్బుర్, పెద్దతనము అనేది రాకుండా ఉండాలి. మేము ఎంత పని ఎక్కువగా చేస్తున్నామో మనం అంత తరుగుబడి ఉండాలి. పని మనం చేసి వేరే వాళ్ళ మీద చెప్తుండాలి, ఫలా మనిషి బాగా చేస్తాడు, ఫలా మనిషి బాగా చేస్తాడు, ఫలా మనిషి బాగా చేస్తాడు, వాళ్ళు చేస్తే పని అవుతుంది. నేను చేస్తున్నా, నేను చేయకుంటే కుదరదు, నేను చేస్తున్నందువల్లే అవుతుంది, నేను లేకపోతే అయిపోతుంది. సచ్ అఖలాక్ అనేది సచ్. అతను చేయడం కన్నా చేయకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే చేసి కూడా పుణ్యఫలం ఏం దొరకదు. ఎవరు ఎంత ఎక్కువ పని చేస్తే వారిలో తవాజు అనేది అంత తరిగిపోతుండాలి, తవాజు అనేది అంత పెరిగిపోతుండాలి, తకబ్బుర్ అనేది తరిగిపోతుంది. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫతే మక్కాలో ఒంటె మీద వస్తున్నారు, తల కూడా పైకి ఎత్తడం లేదు. ఒంటెకు మధ్యలో ఉంటుందా కండ, ఆ కండలపై తల పెట్టేస్తున్నాడు. ఏ తవాజుకి నిషాని, మంచి అఖ్లాక్ యొక్క ఇది ముజాహరా అన్నమాట. మన్ తవాజ లిల్లా రఫఅహుల్లా. ఎవరైతే మంచి అఖ్లాక్గా ఉంటారో వారికి అల్లా రబ్బుల్ ఇజ్జత్ జయ పెంచుతాడు. నేను చేసిన, నేను చేస్తే జరుగుతుంది, నేను జమాత్ చేసిన, నేను జమాత్ తీసుకుపోయినా నాతోనే పని జరుగుతుంది అనుకుంటే ఇంకా అతడు చేయడం కంటే చేయకుండా ఉండడమే మంచిది. నష్టం చేసుకుంటున్నాడు అతను. ఏం చేసుకుంటున్నాడు? నష్టం. అది మేము ఆలోచించకుండా ఉన్నాం.
అదే మనం ఆలోచిస్తాం. దీని పని చేస్తున్నాం మేము, లెక్క చూసుకోకుండా ఉన్నాం, లాభ నష్టాలు గమనించకుండా ఉన్నాం, లాభ నష్టాలు చూసుకోకుండా ఉన్నాం. ఏ ఏ విషయాల్లో లాభ నష్టాలు చూసుకోవాలా అన్న విషయంలో నేను రెండే రెండు మాటలు చెప్పినాను. దీని పని చేయాలి, కనీసం రెండు దాంట్లోనైనా రెండు విషయాల్లోనైనా మనం లెక్క సరి చూసుకోవాలి. యకీన్ పెరుగుతుందా తగ్గుతుందా, మన యొక్క అఖ్లాక్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? అఖ్లాక్ పెరుగుతున్నాయంటే మనం దీని పనిలో పని చేసి కూడా నేను ఏం చేయలేదని తన మనసుకు చెప్పుకోవాలి. పని ఎక్కువగా చేస్తుండాలా, ఆరు వేరే వాళ్ళ మీద వాళ్ళు చేస్తే బాగా జరుగుతుంది అని వాళ్ళ గురించి చెప్తున్నారు. अपने भाई की तारीफ करना, अपने भाई को आगे बढ़ाना और अपने काम की नफी करना और अपने ऊपर किबरियाई नहीं लाना। अल्लाह रब्बुल इज़्ज़त ने फरमाया और तकब्बुर मेरी चादर है, AZMAT मेरी इज़ार है, जो उसे खींचेगा मैं जहन्नम में डालूंगा। పెద్దతనం అనేది అల్లా యొక్క ముసుగు, దాన్ని ఎవరైతే లాగుతారో అల్లా వారికి నరకాగ్నిలో వేస్తాడు, అల్లా వారికి నరకాగ్నిలో వేస్తాడు. Are Iman are యకీన్ పెరుగుతుంది. ఏ విధంగా పెరుగుతుంది అంటే మనం దీని పనిలో జోయ్ నాగా కాకుండా మధ్యలో బ్రేక్ పడకుండా ప్రతిరోజు చేసే పని, వారంలో చేసే పనులు, నెలలో చేసే పనులు, సంవత్సరంలో చేసే పనులు మేము దాన్ని పెంచుకుంటూ పెరుగుకుంటూ పోవాలి. పనిలో కూడా తరక్కీ అవుతుంది, యకీన్లో కూడా తరక్కీ అవుతుంది. చేసుకుంటారా ఇన్షాల్లా? దీనికోసం చెప్పండి ఇన్షాల్లా. ఎవరెవరు 5 నెలల కోసం బైరూన్ పోతారో చెప్పండి, ఎవరెవరు 2 నెలలు మస్తూరాత్లో బైరూన్ పోతారో చెప్పండి. బోలో భాయ్ ఇన్షాల్లా, బోలో. దువా కరో. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. అల్లాహుమ్మ సల్లి అలా బద్రి తమామ్, అల్లాహుమ్మ సల్లి అలా నూరి జలామ్, అల్లాహుమ్మ సల్లి అలా మిఫ్తాహి దారిస్ సలాం, అల్లాహుమ్మ సల్లి అలా ఖైరిల్ అనామ్, అల్లాహుమ్మ సల్లి అలా రసూలి కస్రిల్ అస్నామ్. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతన్ వఫిల్ ఆఖిరతి హసనతన్ వకినా అజాబన్నార్. రబ్బనా జలమ్నా అన్ఫుసనా వఇన్ లమ్ తగ్ఫిర్ లనా వతర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్.
ऐ अल्लाह हमारे गुनाहों को माफ़ फरमा, हमारे ख़ताओं से दरगुज़र फरमा, हमारे जुर्म अज़ीम को माफ़ फरमा, हमारे हक़ में खैर के फ़ैसले फरमा, मुराशिद उमूर इल्हाम फरमा, ग़ैबी ताईद शामिल हाल फरमा। ऐ अल्लाह तेरी मदद के बग़ैर हम कदम भी नहीं उठा सकते, कदम कदम पर इआनत फरमा, नुसरत हक़्क़ा के फ़ैसले फरमा, इस मजलिस को कबूल फरमा। ऐ अल्लाह इस मजलिस में जो बातें हुई, कहने वाले सुनने वाले सभी मोहताज हैं, अल्लाह सभी को अमल की तौफीक अता फरमा। ऐ अल्लाह कहने वाले सुनने वाले सभी मोहताज हैं, सभी को इखलास भी अता फरमा, अमल की तौफीक भी अता फरमा। ऐ अल्लाह जो बातें अच्छी कही गई अमल की तौफीक दे। अल्लाह जो बातें नहीं बोलने की बोली गई अल्लाह तो अपने फजल से माफ़ फरमा। अल्लाह आइंदा हमें और भली और अच्छी बात करने की तौफीक नसीब फरमा, मुतकल्लिमीन की ज़बान में असर अता फरमा। ऐ पाक परवरदिगार, इस मजलिस में बूढ़े भी हैं, जवान और बच्चे भी हैं, अल्लाह सबकी आमीन की बरकत से हमारी दुआओं को कबूल फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह दीन और दीन की मेहनत के लिए हमें और हमारी नस्लों को कबूल फरमा। ऐ अल्लाह पूरी दुनिया में उलमा और सुलहा की उम्रों में आफ़ियत के साथ दराज़ी अता फरमा, उनके खैर में इजाफ़ा फरमा। अल्लाह उनके फ़ैज़ को आलमी सतह पर आम फरमा। अल्लाह पूरी दुनिया में जितने लोग अल्लाह दावत की मेहनत के साथ जुड़े हुए हैं, अल्लाह सब साथियों की मदद और नुसरत फरमा। उनके चलने फिरने की वजह से अल्लाह उनके यकीन में, उनके खैर में इजाफ़ा अता फरमा। ऐ अल्लाह सारी इंसानियत की मदद फरमा, इंसानियत के लिए अमन अता फरमा। पूरी दुनिया में जहाँ कहीं मुसलमान परेशान हाल हैं, अल्लाह उन सब की परेशानियों का मुदावा फरमा। इंसानियत के लिए हिदायत के फ़ैसले फरमा। पूरे आलम के मसाजिद को आबाद फरमा, मराकिज़ को आबाद फरमा, मदारिस को आबाद फरमा। ऐ अल्लाह खानकाहों को आबाद फरमा, हरमैन शरीफैन की हिफाजत फरमा, मक्का और मदीने की हिफाजत फरमा। ऐ अल्लाह हमें बार बार तेरे रास्ते में निकलने की तौफीक अता फरमा, हज और उम्रे के लिए बार बार निकलने की तौफीक मरहमत फरमा। ऐ अल्लाह बीमारों को शिफा अता फरमा, परेशान हाल लोगों की परेशानियों को दूर फरमा। जो लोग कर्ज़ों में डूबे हैं निकलने के रास्ते अता फरमा। जिनके घरों में बच्चा बच्चियाँ हैं नेक रिश्तों का इंतज़ाम फरमा। पंज वक्ता नमाज की तौफीक अता फरमा। ऐ अल्लाह दावत के काम की तरफ से जो बातें हमें बता रहे हैं, जो तरतीब हमें बता रहे हैं, अल्लाह तरतीब पर चलते हुए तकाज़ों को भी पूरा करने की मुकम्मल तौफीक नसीब फरमा।
ऐ अल्लाह, इस पूरी मजलिस के हर फ़र्द को कबूल फरमा। इस बस्ती पर अपनी ख़ास रहमत नाज़िल फरमा। इस बस्ती की हर मस्जिद को आबाद फरमा। इस शहर में, इस बस्ती में काम करने वाले साथी, सारे काम करने वाले साथियों की मदद फरमा। उलमा, सुलहा, हुफ़ाज़, अल्लाह मदरसे, मकतब, अल्लाह इन सब के लिए खैर अता फरमा, आफ़ियत अता फरमा, इनके मुआविनीन की मदद फरमा। ऐ अल्लाह, जिन जिन लोगों ने हमें दुआओं के लिए कहा या लिखा, जिन लोगों का हम पर हक है, जो दुआओं के लिए कहना चाहते थे नहीं कह सके, अल्लाह उन सब की हर जायज़ दुआ को कबूल और मंजूर फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम व तुब अलैना इन्नका अंतत तव्वाबुर रहीम। अल्लाहुम्मा सल्लि व सल्लिम दाइमन अबदा अला हबीबिका खैरिल खल्क़ि कुल्लिहिम बिरहमतिका या अरहमर राहिमीन। वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।